నమస్కారం మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న రుద్రా న్యూస్ గుంగి గుడియాని సొంత పార్టీ నేతలే తేలికగా తీసుకున్న ఓ యువతి తర్వాతి కాలంలో అపారదుర్గగా ప్రతిపక్షాలతో ప్రశంసలు అందుకున్న వైనం ఈ తరంకు కొత్తగా అనిపించవచ్చు కానీ ఇది ఇటీవల కాలంలో భారతదేశంలో సంభవించిన పరిణామం అంటే నమ్ముతారా భారత రాజకీయాలను ఇందిరా ముందు ఇందిరా తర్వాత అని రాయాలనే రీతిలో దేశాన్ని ప్రభావితం చేశారు ఇందిరా గాంధీ ప్రజాస్వామ్యంలో కరుడు కట్టిన నియంతగా రాజకీయాల్లో ఆడవాళ్ళు ఆరో వేలుగా భావించే సమాజంకు మహిళకు అధికారం దక్కితే ఏం చెయ్యగలదో ప్రపంచానికే చూపించారు ఆమె మాజీ ప్రధానమంత్రి దివంగత ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ జయంతి వేడుకలను సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా వారు ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించారు ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఇందిరాగాంధీ ప్రధానిగా పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకువచ్చారని అన్నారు కోడుగుడ్డ ఇల్లు అనే నినాదంతో దేశంలోని పేద ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు కట్టించారని గుర్తు చేశారు త్యాగాలతో కూడిన వారి కుటుంబాన్ని నేడు కొంతమంది నాయకులు విమర్శించడం మానుకోవాలని అన్నారు ఉన్నత కుటుంబంలో ఉన్న కేవలం దేశ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలకి వచ్చి ప్రాణత్యాగం చేసిన గొప్ప కుటుంబం వారిదని అన్నారు నివాళులడం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి తీసుకోవడానికి అందరినీ కొడుతా ఉన్నాం బాబు ఇట్లా दुक इंदी गुट जय कार्यक्रम मन झन आगर श्री అటువంటి వాళ్ళకు రాజకీయాలు తెచ్చుకుంటున్నారు పేద ప్రజలకు మనం సహాయం చేయాలని ఉద్దేశంతో ఉన్నారని చెప్పి అసలు వాటి వాళ్ళను ఇప్పుడు పరిపాలించేటువంటి వ్యక్తులు ఆ నెవరు కుటుంబాన్ని బృదపుయ్యడానికి ప్రయత్నం చేస్తా అసలు మీరు ఏం చేసే డెబ్బై సంవత్సరాలు పరిపాలించినట్టు మనం ఆంగ్లేయుల పాలనలో ఉన్నప్పుడు ఆ దాస్య శృంకాల విషయాలు విడిపించేసి మంచిగా తయారైనటువంటి సీటు మీదకి వచ్చేసి మీరు ఏం చేసి లాంటి మన అర్థం ఉందా కానీ ఒక కుటుంబానికి ఒక తండ్రి చేసిన ఒక్క ఏం చేసి అక్కడ ఏం చేరి లేని పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి ఎట్లుంటాయి తయారైన పొయ్యి మీదకి వచ్చేసి నువ్వు అడ్డుకుంటూ కూర్చుంటే ఎట్లుంటుంది మాత్రం ఆలోచన లేకుండా టోటల్గా అసలు మీరు ఏం చేయలేదు మీరు దేశం అంతా నాశనం అయిందనే వృధా పియడానికి ప్రయత్నం చేస్తాను మీకు చాలా తప్పు పని ఎందుకంటే ఈ పది సంవత్సరాలు అరకు కావచ్చు ఇంకా పదిహేను సంవత్సరాలు కావచ్చు ఇంకా ఐదు సంవత్సరాలు అంటారు కావచ్చు కానీ మీ తర్వాత ఏదో ఒకరైతే అయితే మార్పు అనేది మిమ్మల్ని కూడా అటువంటి అనే పరిస్థితి వస్తుంది కాబట్టి ఎప్పుడు కానీ ఎవరిని కూడా మీరు అనద్దు మేము కూడా ఎవరిని అనాల్సిన అవసరం లేదు మాకు మీరు అందరు కాబట్టి మీకు అది తెలవడానికి నేను అంటున్నా తప్ప ఏదో మిమ్మల్ని విమర్శ చేయడానికి కూడా కాదు ఎప్పుడు కానీ చేసినటువంటి వాళ్ళు ఉన్నటువంటి వ్యక్తిగత ఆలోచనతోని ఉన్నటువంటి పరిస్థితులతోని వాళ్ళు చేసేది చేస్తారు ఆ చేసిన దాన్ని మంచి అనేది సరిపోతుంది అంతేగా అక్కడి వరకే కానీ ఎంతసేపు ఆ కుటుంబాన్ని బదలాం చేయాలనే ఆలోచన జరిగింది మంచిది కాదు ఆమె ఉన్నప్పుడు ఇప్పుడు అందరి వ్యక్తులందరూ మనం కాంగ్రెస్ కార్యకర్తలతో మాట్లాడే విధంగా అందరు దాదాపు అన్ని చెప్పే రోజు రోటీ కప్పుడ అవర్ మకాన్ అనేది ఒక నినాదం తీసుకరించారు మూడు గుడ్డ ఇల్లు ఆనాడు కట్టిన బాబు ఇల్లే ఇంద్రమ్మ ఇల్లు అనేది ప్రతి గ్రామంలో ఈ దేశంలో అప్పటి నుంచి వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఇప్పుడు వాళ్ళు ఇవ్వరు లేరు అది ఒక్కరి చాలా నిదర్శనం వాళ్ళు ఏం చేసేలా లేదు కానీ కాబట్టి ఎప్పుడు కానీ మీరు అది అటువంటి ఆలోచన చేయకుండా పురుగపు చేసే ఆలోచనలు చేయకుండా ఆ ఊటాయి సందర్భంగా ఏపీ సందర్భంగా మనందరం కలిసి నివాళులు అర్పించేందుకు చాలా సంతోషదాయకం ప్రత్యేకంగా మరి వాళ్ళకు హెచ్చరిక చేస్తుంటే ఇంకో ఇంకోసారి కూడా ఎటువంటి విమర్శలు చేయొచ్చని చెప్తే హెచ్చరిస్తూ నాకు అవకాశం ఇచ్చింది నేను ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా ఇందిరాగాంధీ అంటేనే పేద బడుగు బలహీన వర్గాల ప్రతినిధి అని చెప్పేసి చెప్పుకుంటారు ఇవాళ ఏ మూడక పోయినా ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లే ఉంటాయి ఇందిరమ్మ పరిచిన భూములే ఉంటాయి తప్ప ఈ బీజేపీ ప్రభుత్వం ఇచ్చింది శూన్యము అని చెప్పేసి చెప్తాం వీళ్ళు వచ్చేసి అప్పుడు పేదల అకౌంట్లలో పదిహేను లక్షలు వేస్తాయని అధికారంలోకి వచ్చిన వాళ్ళు వాళ్ళు దేశం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం ఇందిరాగాంధీ కుటుంబం ఆనాడు దేశం కోసం దేశం కోసం తన ప్రాణాలను సైతం మీకు మీ మీద థ్రెట్ ఉన్నది అని చెప్పినా కూడా మీలో మీకు ఎవరైతే గవర్నమెంట్ ఉన్నారో నిన్న సిక్కులో ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి అడిగితే వాళ్ళంటే నాకు ప్రాణం నేను దేశం కోసం పనిచేస్తున్నా వాళ్ళ కోసం కూడా పనిచేస్తున్నా ఎవ్వరు కూడా అలాంటి వాళ్ళు లేరు అని చెప్పేసి మాకు వచ్చేసి ఎంతో నిరాబరంగా అంటే ఎంతో ధైర్యంగా చెప్పిన మహిళ మన ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ ఆమె యొక్క సొంత నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో దేశ ప్రజల కోసం తీసుకున్న నిర్ణయాలే తప్ప వారి కుటుంబం కోసం తీసుకున్న నిర్ణయాలు కాదు వారి యొక్క ఏవైతే ఉన్నాయో సేవలు ఇలా ప్రజలు మర్చిపోలేని దిశగా ఆమె యొక్క పనులు చేసింది దేశం కోసమే ఆమె ప్రాణాలు అర్పించడం జరిగింది ఆమె ఇంట్లో నుంచి బయటకు వస్తుంటే ఆ సిక్కుల ఆమెను వచ్చేసి తుటాలకు బలి కావడం జరిగింది దేనికోసం ఆనాడు గోల్డెన్ టెంపుల్ లో ఉండి వాళ్ళు వచ్చేసి పంజాబ్ రాష్ట్రం మాకు సపరేట్ కావాలి అని అంటే ఇది భారతదేశంలో అందర భాగం మీకు సపరేట్ రాష్ట్రం ఇవ్వడం జరగదు అని చెప్పేసి అప్పుడు వాళ్ళని వచ్చేసి గోల్డెన్ టెంపుల్ లో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేస్తే దానికి ఒక కక్ష పూరితంగా ఇందిరాగాంధీని చంపడం జరిగింది ఆనాడు చెప్పిండు వాజ్పేయి గారు బంగ్లాదేశ్ ను బంగ్లాదేశ్ స్వతంత్ర రాష్ట్రంగా ఏర్పడిన పాకిస్తాన్ నుంచి విభజించినాడు ఆనాడు వాజ్పేయి గారు అన్నారు ఇందిరాగాంధీ ఉన్నన్ని రోజులు ఆమెను ఓడించడం ఎవరి తరం కాదు ఆమెలో పేద ప్రజలు చెప్పిన గొప్ప నాయకుడు వాజ్పేయి గారు ఆమె ఉన్నన్ని రోజులు ఆమె ఉన్నన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇందిరా ఇందిరా అంటేనే కాంగ్రెస్ పార్టీ అనే విధంగా ఆమె యొక్క పరిపాలన కొనసాగింది ఇవాళ అలాంటి కుటుంబాన్ని మీద ఇవాళ ఉన్న బీజేపీ వాళ్ళు అవక్కులు చెవక్కులు వేస్తారు మేము అవన్నీ మాట్లాడదలుచుకోలే ఎప్పుడు ఉన్న కుటుంబం పేద బడుగు బలైన వర్గాల ప్రజల కోసమే పనిచేసింది తప్ప వాళ్ళు ఎప్పుడు కూడా వారి యొక్క సొంత కుటుంబం కోసం చేయలేదు అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇందిరాగాంధీ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ప్రజా ప్రభుత్వం దిశగా ఉస్తాబాద్ అభివృద్ధి జరుగుతుంది అని అంటే అన్ని పున్నం ప్రభాకర్ గారి యొక్క స్థలం పొందం ప్రభాకర్ అని అంటేనే ఉస్తాబాద్ ముస్థాబాద్ అంటేనే పున్నం ప్రభాకర్ అనేది ఆలోచన విధంగా ఇవాళ ఉస్థాబాద్ అభివృద్ధి జరుగుతుంది అందులో భాగంగానే ఈ రోజు ఏదైతే ఇందిరాగాంధీ జయంతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామో వచ్చే రెండు వేల ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది తారీఖు నాడు విగ్రహం ఏర్పాటు చేసుకొని అక్కడనే నిర్మాణం అక్కడనే జయంతి కార్యక్రమం చేసుకుంటామని చెప్పేసి మన మంత్రి గారు చెప్పడం జరిగింది అదే ఆలోచన విధంగా మన మంత్రి గారు కూడా అభివృద్ధి చేస్తున్నాడు ఉస్థాబాద్ని అదే అదే అభివృద్ధిని ఇంకా కొనసాగిస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజా ప్రభుత్వం దిశగా ఇక్కడ పరిపాలన అందిస్తున్న పున్నం ప్రభాకరణ గారికి ఈ ప్రాంత ప్రజల శ్రీమతి ఇందిరాగాంధీ గారు మాజీ ప్రధాని అయిన ఇందిరాగాంధీ గారి జయంతిని పురస్కరించుకొని ఇక్కడ వచ్చేసిన కాంగ్రెస్ అధ్యక్షుడు అలాగే భారత చేస్తున్నారు ఈ రోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతిని పురస్కరించుకొని పంతొమ్మిది వందల పదిహేడు నవంబర్ పంతొమ్మిదో నాడు ఆమె జన్మించడం జరిగింది అదే రోజు మన మొట్టమొదటి ప్రధానిగా భావించేస్తు భావిస్తున్నాను మాకు గిరిజనులకు ప్రత్యేకంగా చెప్పవలసింది ఏంటంటే ఆ రోజు మాకు కనుక రిజర్వేషన్ కల్పించిన దేవత అని నేను భావిస్తున్నాను మాకు రిజర్వేషన్ కల్పించడం వలన రోజు ఈ స్థాయికి నేను ఇక్కడ ఉన్నానంటే మాట్లాడుతున్నాను శ్రీమతి ఇందిరాగాంధీ గారు కల్పించే అవకాశమే మేము ఎక్కడో పుట్టగల్ల ప్రాంతాలలో పల్లెటూరులో బతుడంలో ఈరోజు సిటీలలా ఢిల్లీలో పోయినాం పోయినామంటే ఆ రోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారు మాకు అవకాశం కల్పించడం జరిగింది ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను ఏంటంటే ఈరోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారు పోతున్నావు మేము గిరిజన ప్రతి నా ప్రతి ఇళ్ళ పెట్టాలని నేను మీ ముఖంగా కోరుకుంటాం జరుగు జరుగుతుంది దీనికి అవకాశం కలపడుతున్నామనే కార్యక్రమానికి ఇలాగా అనేక హి సంవత్సరాలు కానీ మన కుమర్షిగా పేరు పేరు పొందిన మహిళ ఆమె ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఎంతో బలోపేతం జరిగింది ఆమె ఆమె చేసిన కృషితోనే ఎంతో మహిళలు కూడా చాలా మంది బయటకు వచ్చి రాజకీయాలలో కానీ వ్యాపారాలలో కానీ అనేక రంగాలలో ముందుకు వచ్చి ఆమె స్ఫూర్తి తీసుకొని ఆమె రోజు కూడా ఆమెనే మనం స్పందించుకుంటున్నామంటే ఆమె చేసిన సేవలకు మనం ఈ రోజు కూడా మరోలేని సేవలు చేసింది కాబట్టి ఇటు ఇటువంటి కార్యక్రమాలు మనం నిర్వహిస్తుకపోతే ముందు తరాల వారికి కూడా మనం ఆమె చేసిన సేవలను గుర్తించినట్టు కాబట్టి ఆమెను ప్రతి సంవత్సరం ఇలాగే గుర్తు చేసుకొని ఆమె చేసే సేవలను భరించుకుంటూ కాంగ్రెస్ పార్టీకి బలతో బలోపేతం చేసి మహిళలకు కూడా ఇటువంటి అవకాశాలు ఇవ్వాలి అనే ఆమె ఆలోచన విధానాన్ని ముందు తీసుకెళ్లాలనేది తెలియదు ఇటు అవకాశం ప్రపంచ చరిత్రలోనే మొట్టమొదటి భారత మహిళా ప్రధాని ప్రపంచంలోనే ఇద్దరే ఉక్కు మనుషులుగా పేర్కొందినటువంటి వ్యక్తులు జర్మనీలో బిస్మార్క్ భారతదేశంలో ఇందిరాగాంధీ అని చరిత్రకారులు పెట్టినటువంటి ఒక సందర్భాన్ని గుర్తు చేస్తూ మహిళలు రాజకీయాలులో రావడం అని అవహేళన చేసేటువంటి సందర్భంలో రాజకీయంలోకి వచ్చి అనేకమైనటువంటి యొక్క సంస్కరణలు చేసినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి ఒక సంస్కరణ వాది భారతదేశ మహిళా ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీగా మనం చెప్పుకోవచ్చు పంతొమ్మిది వందల పదిహేడు ఈ రోజున అంటే నవంబర్ పంతొమ్మిదో తారీఖున జన్మించినటువంటి ఈ యొక్క గొప్పనైనటువంటి యోధురాలు పువ్వు పుట్టగానే పరమలిస్తుంది ఒక నానుడి ప్రకారం ఆమె పుట్టినప్పటి నుండి అనేకమైనటువంటి ఒక కష్టాలు పడినటువంటి సందర్భం అంటే వివిధ దేశాల్లో చదువుకుంటూ కుటుంబ పరంగా నష్టాలు చేస్తూ రాజకీయ పరంగా కూడా ఇబ్బందులు పడుతూ ఆమె రాజకీయంగా ఎదిగినటువంటి ఒక జీవిత చరిత్ర పది మందికి మన భారతదేశంలో ఉన్నటువంటి అందరి నాయకులకు మార్గదర్శకంగా చెప్పుకోవచ్చు అనేక సంస్కరణలు ఇరవై సూత్రాల పథకం కానివ్వండి రాజాభరణల రద్దు కానివ్వండి జాతీయ బ్యాంకులను జాతీయం చేయడం కానివ్వండి గరీబ్ హఠావా అనేటువంటి ఒక నినాదం భారతదేశంలో మూలకున్నటువంటి ఇప్పుడు సోదరుడు చెప్పినటువంటి ఒక గిరిజనులు అంటే గుట్టల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తులు కూడా ఇందిరాగాంధీ అనేటువంటి ఒక పేరు అందరికీ తెలిసినట్టుగా ఇప్పుడున్నటువంటి ఒక సందర్భాన్ని గుర్తు చేసుకోవచ్చు కాబట్టి అదే అనేటువంటి అనేకమైనటువంటి సంస్థలు చేసి రాజకీయంగా లేకుండా చేసినటువంటి ఒక ప్రజాస్వామ్యం ఏ పరిపాలనలో ఉన్నదంటే ఇందిరాగాంధీ పరిపాలనలో మనం చూడవచ్చు కాబట్టి ఆ మహిళకు ఆ ఐరన్ ఉమెన్ కు మనం ఈ సందర్భంగా నివాళులర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు కలము ఈరోజు భారతరత్న భారతదేశంతో మహిళా ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఇందిరాగాంధీ అంటేనే ఇందిరమ్మ రాజ్యం మనం ఇప్పుడు ఆ ఇందిరమ్మ స్థాపించిన రాజ్యం ఏదైతే ఉందో గరీబీ హఠావు నినాదంతో ప్రతి ఒక్క బీద పేద బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఉన్నత స్థాయికి తీసుకురావాల్సి చేసిన కృషి ఇందిరాగాంధీ చెప్పుకోక తప్పదు అదేవిధంగా బ్యాంకుల జాతీకరణ బ్యాంకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో బ్యాంకును జాతీకరణ చేసిన మహిళా నాయకురాలు ఇందిరాగాంధీ గారు అదేవిధంగా ప్రస్తుతము మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపిస్తున్నారు ఎందుకంటే ప్రజా పాలన ఆ రోజే ఇందిరాగాంధీ గారు ప్రజాపాలన ప్రవేశపెట్టారు ఆమె పూర్తిగా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపించుకున్నాం కాబట్టి ఇది మనందరికీ గర్వకారణం ఇందిరమ్మ గారి ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ తరఫున ఇందిరాగాంధీ జయంతి ఇందిరాగాంధీ చేసిన సేవలు చాలా గొప్పవి ఇలా ఇలా ఇలాంటి భారతదేశంలో ముప్పుడు మనకు అందిస్తాం ఎందుకంటే ఇందిరాగాంధీ అంటే చాలామందికి పేదలకు ఇల్లు కానీ అంటే ఇలా ఏదైనా కానీ అంటే ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ అంటేనే ఇల్లు అది ఇది తెచ్చేది ఎందుకంటే ఆమె ఫార్మర్గా ఇందిరాగాంధీ రొటేట్ అయిపోయింది ఎవరికైనా కూడా ఇందిరామ్మ ఇల్లు వచ్చిందా ఇందిరాయి ఇల్లు వచ్చిందా అనే నామకరణం కూడా మనకు మన కాంగ్రెస్ పార్టీ తరఫున పేరుతో కాబట్టి జాతీయ బ్యాంకులు జాతీయం కానివ్వండి మహిళలకు రిజర్వేషన్లు కానివ్వండి అన్ని విధాల మహిళా భారతదేశంలో ఫస్ట్ మొదటిసారిగా ఆదరామతి అయ్యి ఆమె సేవలు భారతదేశానికి ఎంతో పేర్కొనిపోయాడు అలాంటి వ్యక్తి మనకు దొరుకుడు చాలా అదృష్టం ఆమె లేకపోవడం మన శోచనీయము కాబట్టి మహిళలకు ఇవాళ అంటే ఆమె స్ఫూర్తిగా ఆమె స్ఫూర్తినే మనం చెప్పుకోవలసిన అవసరం ఉన్నది అలాంటి ఆమె ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాలి మరియు దేవేంద్ర గారు చెప్పినట్టు ఈ మన పద ప్రభాకర్ గారు చెప్పినట్టు మనము కూడా చిందరమ్మ రాజ్యం వల్ల కావాలని చెప్పి అనుకుంటాం కాబట్టి ఆమె ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని చెప్పి అందరికీ నమస్కారం